కావలి పట్టణంలోని కళ్యాణ మండపం ఆవరణము నుండి ఉమ్మడి విశాఖ జిల్లా నూర్ భాషా దూదేకుల జనగర్జన గోడ పత్రికను జిల్లా అధ్యక్షులు షేక్ సలీం మరియు కావలి పట్టణ కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై మరియు ఇరవై ఒక్క తేదీలలో పెందుర్తిలో జరుగు జనగర్జనకు చైతన్యవంతులైన నూర్ భాషా సోదరి సోదరులు అందరూ పాల్గొనవలసినదిగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో విశాఖ జిల్లా పెందుర్తి నందు నూర్ భాష దూదేకుల జనగర్జన జరుగుతుంది.
మున్ని మున్ని నుంచి వస్తున్నాం. కింద సలీం భాయ్ వాళ్ళు దాంట్లో మాట్లాడారు.
ఈ జన ముఖ్య ఉద్దేశం ఏంటంటే దూదేకుల జాతి యొక్క వెనుకబాడిన తరం గురించి, అలాగే చట్టసభల్లో అవకాశం లేకపోవడం, రాజకీయ ప్రాధాన్యత లేకపోవడం, అలాగే మన కుల సర్టిఫికేట్ల విషయం కూడా చాలామంది మండల తహసీల్దార్ కానీ వాళ్ళు ఇష్యూ చేయడం కానివ్వండి, అలాగే జనాభా లెక్కలు తీసుకోవడం, దాదాపు ఇరవై లక్షల మంది ఉన్న మనకు ఎలాంటి రాయితీలు కానీ ఏమీ లేకుండా ఉంది. అలాగే నూర్ భాష కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, దానికి చైర్మన్ డైరెక్టర్ని నియమించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ సందర్భంగా ఈ కావలి నియోజకవర్గం నుంచి దాదాపు అత్యధికంగా ఆ సభకు తరలి రావాలని చెప్పి మేము మండల అధ్యక్షులు ఖలీల్ బాయ్ని, చాంద్ బాషా బాయ్ని, మిగతా కమిటీ సభ్యులందరూ కోరుతున్నాం. కావున ఈ సభకు అత్యధికంగా కావలి నుంచి రావాల్సిందిగా మన నెల్లూరు జిల్లా నుంచి కూడా చాలామంది వస్తున్నారు. తప్పనిసరిగా ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయాల్సిందిగా నూర్ భాష సంఘం తరఫున తెలియజేస్తాం.